రాష్ట్ర పథక సారీ ఇరవై రెండు కేంద్ర మరియు నాలుగు రాష్ట్ర చట్టాలను అమలు చేస్తూ కార్మికుల హక్కులను, కార్మిక కష్టాలను గుర్తిస్తూ ఈ కార్మిక చట్టం ఎప్పుడు సక్రమంగా నిర్వహిస్తూ ముందుకు సాగింది చంద్రన్న ప్రభుత్వం. ముఖ్యంగా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో రెండు పాయింట్ ఐదు ఐదు కోట్ల బీమాను కార్మికులకు అందజేసింది. మరి ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు గాను కేవలం ఒకటి పాయింట్ రెండు ఐదు కోట్ల బీమాలను మాత్రమే కార్మికులకు అందజేసింది. పూర్తిగా ఏదైతే బిల్డింగ్ అండ్ అదర్ కన్స్ట్రక్షన్స్ నిమిత్తం చెస్ ద్వారా వన్ పర్సెంట్ చెస్ ద్వారా వచ్చే అమౌంట్ని మూడు వేల కోట్లని ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం దారి మళ్లించడం జరిగింది. ఈ కార్మికుల కష్టాలని గుర్తించి వాళ్ళ హక్కులను కాపాడటంలో అందులో భాగంగా ఈరోజు కార్మిక మంత్రిగా నన్ను నియమించిన నారా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. పార్టీలోకి వచ్చిన కొద్ది కాలంలోనే మరి నాకు ఎమ్మెల్యే సీట్ ఇచ్చి, మంత్రి పదవినిచ్చి, నా మీద నమ్మకం ఉంచి మరి ఈ యొక్క శాఖను కేటాయించిన చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, అలాగే పవన్ కళ్యాణ్ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. నాపై వచ్చిన నమ్మకాన్ని నేను కార్మిక శాఖకు ఒక కార్మికుడిలా పనిచేస్తానని, కార్మికులందరికీ కూడా వాళ్ళ యొక్క హక్కుల్ని పరిరక్షిస్తానని చెప్పి మాటిస్తూ ఉన్నాను. అదేవిధంగా కేవలం నవరత్నాల ద్వారా ప్రజలందరికీ, కార్మికులందరికీ కూడా సంక్షేమాన్ని అందిస్తున్నామని పిచ్చి భ్రమతో మరి పదమూడు పథకాలని, కార్మికులకు చెందవలసిన పదమూడు పథకాలని కాలు రాసింది వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం. సంక్షేమం, కార్మికుల సంక్షేమం ఎప్పుడూ కూడా చంద్రన్న పాలనలోనే జరిగింది, ఇకపై కూడా జరుగుతుంది అన్ అనడంలో సందేహం లేదు. ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం కార్మికులకు తీవ్ర అన్యాయం చేసింది.
పదమూడు పథకాలు తీయటమే కాక ఈ యొక్క నిధులను కూడా డైవర్ట్ చేస్తూ మరి కార్మికుల్ని, కార్మిక యొక్క హక్కుల్ని కాలరాసింది. ముఖ్యంగా భవన నిర్మాణ కార్మికులు అత్యంత కష్టాలు పడ్డారు. ఇసుక అందక ఇసుక వ్యాపారంగా చేసే వైసీపీ ప్రభుత్వం వల్ల పూర్తిగా భవన నిర్మాణ కార్మికులు భవిష్యత్ ఏదైతే భవన నిర్మాణ కార్మికులు కార్మికుల యొక్క హక్కులను కాలరాస్తూ పథకాలను తీసేస్తూ వాళ్ళతో వాళ్ళ జీవితాలతో ఆటలాడుకుంది వైఎస్ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం. అదేవిధంగా నేటి బాలలే రేపటి పౌరులనే నినాదాన్ని కూడా తుంగలోకి తొక్కింది. బాలల్ని ముఖ్యంగా ఈ ప ఏదైతే కార్మికులుగా చేస్తూ పని చేయిస్తూ ఉన్నారో దాని మీద పూర్తిగా అశ్రద్ధ వహించింది. మరి ఈ ప్రభుత్వం ఖచ్చితంగా బాలలను మాత్రం వా ఈ ఎక్కడున్నా సరే, ఏ పనిలో ఉన్నా సరే కఠిన చర్యలు తీసుకుని వాళ్ళని సరైన ఈ యొక్క ఈ శాఖలో ఎక్కడ పనిచేసినా సరే, ఈ లేబర్గా ఈ బాల కార్మికులు పనిచేసినా సరే తగు చర్యలు తీసుకుంటాం. మరీ ముఖ్యంగా ఈఎస్ఐ హాస్పిటల్స్ ప్రముఖంగా నాలుగు హాస్పిటల్స్ ఉన్నాయి. విశాఖపట్నం, రాజమండ్రి, తిరుపతి, విజయవాడ. అలాగే వివిధ హాస్పిటల్స్ కూడా నిర్మించడం జరుగుతూ ఉంది. తద్వారా ఈ యొక్క ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం కూడా ఈఎస్ఐ ప్రభుత్వం ఈఎస్ఐ హాస్పిటల్స్ పరంగా ఏ విధమైన న్యాయం చేయలేకపోయింది. అదేవిధంగా సుమారు రెండు వందల ముప్పై ఎనిమిది మంది అపాయింట్ చేసుకుని ఇంకా అవకాశం ఉన్న కేంద్రం నుంచి నిధులు వస్తాయి అని తెలిసినప్పటికీ ఎంప్లాయ్మెంట్ అనేది జరగలేదు. ఏదేమన్నప్పటికీ చంద్రన్న పాలనలో ప్రతి కార్మికుడు సుఖ సుఖ సంతోషాలతో వాళ్ళ హక్కుల్ని కాపాడుతూ మేమందరం ముందుకు సాగుతాం. అలాగే చంద్రన్న పాలనలో కార్మికులందరూ సుఖ సంతోషాలతో ఉంటా ఉంటారని అందరూ భావిస్తూ ఉన్నారు. దాన్ని అంది అంది ఒక్క భవన నిర్మాణ కార్మికులే కాకుండా మిగతా కార్మికులు కూడా వెన్నుముకగా నిలిచారు మొన్న విజయంలో. చంద్ర.